మధు అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా అలా గుడికి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇక్కడ టేక్ యాక్షన్ అంటూ వేరే వైపు యారో మార్క్ పెట్టి ఉంటుంది. ఇక మధు మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా వేరే రూట్కి వెళ్తారు. ఇక అటు వెళ్ళేసరికి రోడ్డు మీద అడ్డంగా రాళ్ళు పెట్టి ఉంటాయి. అది చూసి మ్యాడీ ఒక్కసారిగా బ్రేక్ వేసి ఏంటిది రోడ్డుకు అడ్డంగా రాళ్ళు పెట్టి ఉన్నాయి అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మధు కూడా ఏంటి మ్యాడీ ఇది ఇక్కడ రాళ్ళు పెట్టి ఉన్నాయి ఏంటి, అసలు ఎవరు ఇలా పెట్టుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో మ్యాడీ అయితే ఒక్క నిమిషం నువ్వు ఇక్కడే ఉండు నేను వస్తాను అని చెప్పి అక్కడ ఉన్న మ్యాడీ అయితే మధుని కారులో ఉంచి వెళ్ళి రాళ్ళు తీసి వస్తాడు. తీసి వచ్చేసరికి ఇంతలో రౌడీలు వచ్చి మధు మధుని తీసుకుని వెళ్ళిపోతారు. అది చూసి అక్కడ ఉన్న మ్యాడీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి రౌడీలు తీసుకువెళ్ళిపోతున్నారు ఏంటి అని చెప్పి వెంటనే వెళ్ళి ఆ రౌడీలను చితగ్గొట్టి మధుని అయితే మ్యాడీ తీసుకుని వస్తాడు. ఇక మ్యాడీ అలాగే మధు వీళ్ళిద్దరూ కూడా గుడి నుంచి అయితే ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇంటికి వెళ్తూ ఉండగా ఇంతలో వాళ్ళ అమ్మ నాగవల్లి ఫోన్ చేసి ఏంట్రా మ్యాడీ ఎక్కడ ఉన్నారు, దర్శనం బాగా అయిందా అని చెప్పి అక్కడ ఉన్న నాగవల్లి మ్యాడీని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఆ బాగానే అయింది, ఇంటికి వచ్చేస్తున్నామని చెప్పి అంటూ ఉంటాడు. అవునా మీరు గుడిలో ఉన్నారా కారులో బయలుదేరారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే బయలుదేరామమ్మా, కానీ మధ్యలో ఒక చిన్న ఇష్యూ జరిగింది అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న నాగవల్లి అయితే ఏంట్రా ఏమైంది అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న మ్యాడీ అయితే జరిగిందంతా చెబుతాడు. ఇలా మధు మీద రౌడీలు అటాక్ చేశారు, కానీ వాళ్ళని నేను చితగ్గొట్టి వాళ్ళని అట్నుంచి అటే పంపించేశానని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న నాగవల్లి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా మధుకి ఏం అవ్వలేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ మ్యాడీ అయితే ఏం కాలేదమ్మా, మధుని సేఫ్గా తీసుకుని వస్తున్నాను అని చెప్పి అంటాడు. సరే నాన్న మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి, మీరు వచ్చినంత వరకు నాకు టెన్షనే అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న మ్యాడీ అయితే సరే వచ్చేస్తున్నామని చెప్పి అంటాడు.